అందరికీ ముందుగా నమస్కారం. ప్రపంచం చూపంతా కూడా ప్రస్తుతం విశాఖ వైపు చూస్తూ ఉంది. దానికి ప్రధాన కారణం ఏంటో మీ అందరికి కూడా తెలుసు. మనకి ఏదన్నా ఒక చిన్న డౌట్ వచ్చినా, ఒక సమాచారం తెలుసుకోవాలన్నా, మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా మనం వెతికేది గూగుల్. అటువంటి గూగుల్ని విశాఖకు తీసుకొచ్చి మరి విశాఖ అనే నగరాన్ని ప్రపంచ పటంలో అందరికీ తెలిసే విధంగా సాకారం చేసిన మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అందులో ప్రధానంగా ఏదైతే యువనాయకులు లోకేష్ బాబు గారి యొక్క చొరవ, ఆయన యొక్క పరిశీలనతో ఇంత త్వరగా మన విశాఖ గూగుల్ రావటం, దట్టు రేపు ఎల్లుండి ఇక్కడ విశాఖపట్నంలో జరుగుతున్న సిఐ సమ్మిట్లో దానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా చేసుకుంటా ఉన్నాం. మామూలుగా మనకంటే భారతదేశంలో మహారాష్ట్ర కానీ, గుజరాత్ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక, తెలంగాణ లాంటి ఎన్నో రాష్ట్రాలు మనకంటే ఎంతో ఇండస్ట్రియలైజ్ సైడ్ కానీ, లేకపోతే మిగతా IT side కానీ అన్ని రకాలుగా కూడా అడ్వాన్స్గా ఉన్న రాష్ట్రాలు ఉన్నాయి. అయితే ఒక 16 నెలలుగా ఏంటి, ఎందుకు పరిశ్రమలు కానీ, లేకపోతే ఐటీలు కానీ, టూరిజం ప్రాజెక్టులు కానీ అన్నీ కూడా ఆంధ్ర వైపు పరుగులు తీస్తూ ఉన్నాయి, ఏంటి వచ్చిన మార్పు ఏంటని మొత్తం అన్ని రాష్ట్రాలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ మార్పు ఏంటో మనందరూ కూడా తెలుసు. ఏంటంటే ఒక అనుభవం ఉన్న నాయకుడు, ఒక విజనరీ లీడర్, ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్న నాయకుడు మళ్ళీ రాష్ట్రంలో నాయకత్వం వహించటం. అంతేకాదు దానికి ఒక యువ నాయకత్వం మళ్ళీ తోడు కావటం. అందుకే గతంలో మనం is of doing business అంటే ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటా ఉన్నారు. డబుల్ ఇంజిన్ బుల్లెట్ వేగంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు వరదలా వస్తూ ఉన్నాయి. ఒక్కసారి గతం 2019-24 ఒకసారి గుర్తు చేసుకుంటే మరి రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉందో నేను మీకు వేరేగా చెప్పనవసరం లేదు. ఇక్కడికి వచ్చిన పారిశ్రామికవేత్తలు చాలామంది ఉన్నారు, చాలామంది ఐటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా చూశారు ఎలాంటి పరిశ్రమలను చూసాము. ఉన్న పరిశ్రమలు కూడా ఇక్కడి నుంచి ఏదో వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవాలి, లేదు ఎవరైనా కొత్తగా పెడతా ఉంటే వాళ్ళు నాయకుడి యొక్క యాటిట్యూడ్ బట్టి మళ్ళీ వాళ్ళు కూడా మానుకొని వేరే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయే సంఘటనలు మనం చూసాం. మరి అప్పుడు ఆ రోజు చూస్తే ఆ రోజు ఆ మినిస్టర్లు కానీ ముఖ్యమంత్రులు కానీ ఆ ప్రభుత్వం అంతా కూడా వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఏంటంటే మాలు ఫిష్ సెంటర్స్, మటన్ మార్కెట్లు, అప్పడాల హబ్బులు, మామిడి తాండ్ర జోన్స్, లేకపోతే పచ్చళ్ళ యొక్క సెంటర్స్, ఇటువంటివి తీసుకొస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏమొస్తున్నాయి ఒక్కసారి చూడండి.
గూగుల్, క్వాంటమ్ వ్యాలీ, లేదు టీసీఎస్, లేకపోతే Cognizant, Accenture, Sify, you name it, any company ఏదన్నా టాప్ 10 కంపెనీస్ ప్రపంచంలో తీసుకుంటే అవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో వస్తున్నాయి. అది తేడా, అప్పటికి ఇప్పటికి ఉన్న తేడా. రేపు జరిగే సమ్మిట్ ఒక సంచలనం కాబోతా ఉంది. సమ్మిట్లు అనేది మనకు కొత్త కాదు, గతంలో కూడా చాలా సమ్మిట్లు పెట్టుకున్నాం. గతంలో పెట్టిన సమ్మిట్లకి ఈ సమ్మిట్లకి తేడా ఏంటంటే, ఈసారి ప్రత్యేకంగా ఏదైతే ఎంఓయూలు చేస్తా ఉన్నారో వాటిలో అవన్నీ కూడా స్ట్రిక్ట్గా వాటిని అన్ని కూడా వెట్టింగ్ చేసుకుని డిపిఆర్ అంతా డీటెయిల్డ్గా చూసి ఆ పొటెన్షియాలిటీ ఎంత ఉంది, ఎంతవరకు వాళ్ళు మెటీరియలైజ్ చేయగలుగుతారు అన్ని కూడా వెట్టింగ్ చేసిన తర్వాతనే ఆ ఎంఓయూలు చేసుకుంటా ఉన్నారు. దాదాపు 10 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ రేపు 2 రోజుల్లో ఎంఓయూలు కాబోతా ఉన్నాయి. లక్షలాది మంది యువతకి ఉపాధి కలగబోతా ఉంది. అంటే ఇప్పుడే ఈరోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి ఇప్పుడు దాకా ఏదైతే వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఇక్కడికి వచ్చే ముందుగా 4 IT సెంటర్స్కి శంకుస్థాపన చేయడం జరిగింది. కారులో వచ్చేటప్పుడు మన అడుగుతా ఉన్నారు భరత్ గారు, అలాగే భాస్కర్ గారు, నేను కూర్చున్నప్పుడు లోకేష్ గారు అంటున్నారు, 5 పెట్టింది ఇంకా కొంచెం ఉన్నాయి కదా, అవి కూడా చేసుకుంటే పోద్ది కదా అని. అంటే ఈ రోజుకి 5కే చేయగలిగాం, మళ్ళీ ఒక 1 వీక్ 10 డేస్లో మళ్ళీ ఇంకొక 5 చేయబోతాను. ఇట్లా ఎవ్రీ వీక్ 10 డేస్కి ఒకసారి ఇలాంటి ఐదులు ఐదులు వైజాగ్లో రాబోతా ఉన్నాయి. అంటే ఇవి ఎందుకు చెప్తా ఉన్నానంటే, భారతదేశంలో ఈరోజు విశాఖపట్నానికి గూగుల్ అనే ఒక యాంకర్ క్లయింట్ ఏ రోజైతే మనకు ఫైనలైజ్ అయిందో ఇక మనకి పెట్టుబడులకు సంబంధించి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఈరోజు ఇక్కడ వరల్డ్ ట్రేడ్ సెంటర్ మనం ఇక్కడ ఇప్పుడే చేసుకున్నాం శంకుస్థాపన. ఎవరైనా ఒక ఇండస్ట్రీస్ట్ కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేటప్పుడు తను ఒకటే చూస్తాడు, ఒక సమర్థవంతమైన నాయకత్వం, దానికి కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చే వాటర్ కానీ లేకపోతే పవర్ కానీ సూటబుల్ ఎకో సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా చూసుకుంటారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక అనుభవం ఉన్న నాయకుడు, యువ నాయకులు, అలాగే ప్రత్యేకించి చరిష్మా ఉన్న పవన్ కళ్యాణ్ గారు, దీంతో పాటు కేంద్రం యొక్క ఆశీస్సులు అన్నీ కూడా కలిసి ఎవరైనా ఒక పరిశ్రమ పెట్టాలంటే వాళ్ళకు ఒక భరోసా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇస్తా ఉంది. అందుకే ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి పరిశ్రమలు వస్తున్నాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అయితే ఇక్కడికి వచ్చేటప్పుడు IT minister గారు చెప్పారు, ఇక్కడ ఏదైతే మేము ఈరోజు శంకుస్థాపనలు చేస్తా ఉన్నామో అవి కేవలం శంకుస్థాపనలు చేసే వాటిని వదిలేయొద్దు. లోకల్ ఎమ్మెల్యేగా, ఎంపీగా మీరందరూ కూడా ఏవైతే వీటిలన్నింటినీ కంప్లీట్ చేయాలి విత్ ఇన్ టైం. అలాగే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్డు కావచ్చు, ఇతర ఫెసిలిటీస్ ఏం కావాలో అవన్నీ కూడా కంప్లీట్ చేయించాలి, చక్కటి ఎకో సిస్టమ్ తేవాలని చెప్పి చెప్పారు. తప్పకుండా ఏదైతే మీరు వైజాగ్ను ఒక అంతర్జాతీయ మ్యాప్లో మీరు పెట్టే విధంగా మీరు కృషి చేస్తా ఉన్నారో మేము కూడా మీతో పాటు ఆ కళ సాకారం కావడం కోసం అందరం కూడా కృషి చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, చివరగా ఏదైతే గూగుల్ విశాఖపట్నానికి ఇచ్చి దట్టు అది మన భీమిలి కాన్స్టిట్యున్సీ తర్లువాడలో అక్కడ స్టార్ట్ కాబోతా ఉంది. ఆ స్థానిక శాసనసభ్యుడిగా మరొకసారి లోకేష్ గారికి సభాముఖంగా అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, మామూలుగా అయితే గూగుల్ CEO Sundar Pichai గారు తమిళనాడుకి చెందిన ఆయన. అలాగే కర్ణాటక అంటే ఐటీకి బాగా ఎకో సిస్టమ్ బాగున్న రాష్ట్రంగా ఇప్పటికే పేరు పొందింది. ఏదైతే గూగుల్ విశాఖపట్నంలో ఫైనలైజ్ చేసి ఇక్కడ సంతకం పెట్టి వాళ్ళు అనౌన్స్ చేశారో, ఈరోజు ఆ రెండు రాష్ట్రాల్లో గొడవలు అవుతా ఉన్నాయి. తమిళనాడులో ఎలక్షన్ రేపు గూగుల్ బేస్ చేసి ఎలక్షన్ జరగబోతా ఉంది. అంటే అపోజిషన్ పార్టీ మీరు గూగుల్ తేలేకపోయారు, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు విశాఖపట్నం పట్టుకెళ్ళిపోయారు, మీరు ఏం చేస్తున్నారని అక్కడ అపోజిషన్ పార్టీస్ గొడవ చేస్తా ఉన్నాయి. అలాగే కర్ణాటక తమిళనాడు ఎలాగ ఉన్నాయో రాష్ట్రం అన్ని రాష్ట్రాలు కూడా అదే పరిస్థితి. ఒక్క 16 నెలల్లో ఎందుకు ఈ మార్పు వచ్చింది అని అందరూ కూడా చూసే విధంగా ఈ రాష్ట్రాన్ని ముందు నడిపిస్తున్నందుకు మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి, IT minister గారికి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ప్రత్యేకించి భాస్కర్ గారికి కూడా అభినందనలు తెలియజేయాలి. ఏదైతే గవర్నమెంట్ ఆలోచిస్తా ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో తనదైన శైలిలో పనిచేస్తూ ఆ ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తున్నందుకు అధికారులకి మొత్తం అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. Thank you, thank you very much.
Thank you, sir. Thank you so much. And now, please join your hands together. With respect, we invite Shri M. Shri Bharat Garu, Honorable Member of Parliament, Lok Sabha, a distinguished leader who constantly champions youth development, technology and innovation.
Short lecture అన్న. Thank you, thank you అండి. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఇందాక గంట గారు మాట్లాడుతూ చెప్పారు, the companies that we inaugurated before World Trade Center, they're all written on the stage. iSpace, Sales, Raheja, Phenom. I think Tech Tammina we didn't do today, but so we welcome all these companies to Visakhapatnam, including the World Trade Center.